నమస్తే, welcome to meta news. ఇక ఈరోజు టాపిక్ వచ్చేసి రాష్ట్ర విభజనతోనే ఆయన రాజకీయం ముగుస్తుందనుకున్న మధ్యలో మళ్ళీ పడి లేచారు. హస్తం గుర్తును వీడి కమలం గూటికి చేరాక మళ్ళీ కాస్త ఉపశమనం పొందినట్టే కనిపించారు. ఎన్నో ఆశలు పెట్టుకుని బీజేపీలో చేరారు. అందుకు తగ్గట్టుగానే కూటమిలో ఎందరో త్యాగాల ఫలితంగా టికెట్ కూడా దక్కించుకున్నారు. గెలిస్తే లక్కీ ఛాన్స్ కొట్టేవారేమో కానీ కాలం కలిసి రాక ఓటమి పాలయ్యారు. దీంతో పార్టీలో ఏదైనా పదవి వస్తుందేమోనని ఇప్పుడు పైరవీలు చేసుకోవాల్సిన పరిస్థితి కూడా ఏర్పడింది. ఆయన ఎవరో కాదు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ చిట్ట చివరి ముఖ్యమంత్రిగా పనిచేసిన నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి. కిరణ్ కుమార్ సోదరుడు కిషోర్ కుమార్ రెడ్డి పీలేరు నియోజకవర్గం నుంచి 2024 ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ తరపున ఎమ్మెల్యేగా పోటీ చేసి విజయం సాధించారు. ఇక ఎన్నికలకు ముందు బీజేపీలో చేరి రాజంపేట ఎంపీ టికెట్ దక్కించుకున్న కిరణ్ కుమార్ రెడ్డి మాత్రం ఓటమి పాలయ్యారు. ఆయన గెలిస్తే కేంద్రంలో ఏదైనా కీలక పదవి వచ్చేదని అంటున్నారు. కానీ పరాజయం పలకరించడంతో ఓడిపోయిన నాటి నుంచి ఆయన మౌనంగానే ఉంటున్నారు. అంతేకాకుండా అనుకోకుండా వైసీపీ రాజ్యసభ ఎంపీల రాజీనామాలతో కిరణ్ కుమార్లో మళ్ళీ ఆశలైతే చిగురించాయి. వైసీపీ రాజ్యసభ సభ్యుల సంఖ్య క్రమంగా తగ్గుతూ వస్తుంది. 11 మంది వరకు ఉన్న రాజ్యసభ సభ్యుల సంఖ్య ఇప్పుడు 7కు చేరింది. నలుగురు సభ్యుల పార్టీకి రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేశారు. అప్పుడు రాజ్యసభకు వెళ్లేందుకు కిరణ్ కుమార్ రెడ్డి గట్టిగానే ప్రయత్నించారు. కానీ అందులో 3 వేరే అభ్యర్థులతో భర్తీ అయ్యాయి. ఆ తర్వాత విజయసాయిరెడ్డి కూడా రాజీనామా చేయడంతో మళ్ళీ కిరణ్ కుమార్ రెడ్డి ఆ స్థానం కోసం పోటీ పడుతున్నారు. విజయసాయిరెడ్డి రాజీనామాతో ఖాళీ అయిన ఆ పదవిని కూటమి ప్రభుత్వం ఎవరితో భర్తీ చేస్తుందో అనేది ప్రస్తుతం చర్చనీయాంశంగా మారింది. 3 మిత్రపక్షాల్లో ఆ సీటు కోసం ఆశావాహులు చాలా ఎక్కువగా ఉన్నారు. ఈ క్రమంలో పెద్దల సభలో అడుగు పెట్టేది ఎవరు అనే దానిపైన ఆసక్తికరంగా మారింది. దీనిపైన త్వరలోనే నిర్ణయం తీసుకోవాలని కూటమి పార్టీలు అయితే భావిస్తున్నాయి. 3 రాజ్యసభ స్థానాల విషయంలో జనసేన జోక్యం చేసుకోలేదు. దీంతో 2 స్థానాలు తెలుగుదేశం పార్టీ తీసుకోగా 1 బీజేపీ తీసుకుంది. ఇప్పుడు విజయసాయిరెడ్డితో ఖాళీ అయిన ఆ స్థానాన్ని ఎవరు తీసుకుంటారు అనే దానిపైన అయితే స్పష్టత రావటం లేదు. ఎన్నికల్లో టికెట్లు త్యాగం చేసిన దేవినేని ఉమా, పిఠాపురం వర్మ సహా పలువురు నేతలకు ఇంకా పదవులు దక్కలేదు. వాళ్ళంతా వెయిటింగ్ లిస్టులోనే ఉన్నారు. అయితే సాయిరెడ్డితో ఖాళీ అయిన స్థానాన్ని తెలుగుదేశం పార్టీ తీసుకోకుండా ఈసారి బీజేపీకే కేటాయించే అవకాశాలు కూడా ఉన్నాయంటున్నారు. తనతో సన్నిహితంగా ఉండే ఒక బీజేపీ నేతకు ఈ సీటును కేటాయించాల్సిందిగా కేంద్ర ప్రభుత్వం పెద్దలను cm chandrababu కోరారనే ప్రచారం కూడా జరుగుతుంది. మాజీ ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డికి ఆ రాజ్యసభ స్థానం కేటాయించాలని chandrababu కోరినట్లుగా వార్తలైతే వస్తున్నాయి. ఆయనకు ముఖ్యమంత్రిగా చేసిన అనుభవం కూడా ఉండడంతో ఖచ్చితంగా పార్లమెంట్లో రాష్ట్రానికి బలమవుతారని chandrababu అయితే భావిస్తున్నారట. కిరణ్ కుమార్ రెడ్డి విషయంలో అటు ఉప ముఖ్యమంత్రి pawan kalyan కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా సానుకూలంగా ఉండడంతో chandrababu naidu ఆయనను రాజ్యసభకు పంపించేందుకు ఆసక్తి చూపిస్తున్నారని తెలుస్తుంది. అయితే బీజేపీ తరఫున తెలంగాణకు చెందిన ఒక కీలక నేత రాజ్యసభ కోసం ప్రయత్నాలు చేస్తున్నారని ప్రచారం జరుగుతుంది. ఇప్పటికే తెలంగాణకు చెందిన ఆర్ కృష్ణయ్యకు కాషాయ పార్టీ రాజ్యసభ స్థానం కేటాయించింది. ఏది ఏమైనా సరే ఈసారి ఎలాగైనా రాజ్యసభకు వెళ్లాలని కిరణ్ కుమార్ రెడ్డి గట్టి ప్రయత్నాలే చేస్తున్నారట. ఒకవైపు cm chandrababu ద్వారా ప్రయత్నిస్తూనే తన పాత Congress మిత్రుడొకడు బీజేపీలో ఉండడంతో ఆయనతో అమిత్ షా వద్ద ఈ విషయాన్ని ప్రస్తావించినట్లుగా తెలిసింది. మరోవైపు బీజేపీ మాజీ రాజ్యసభ సభ్యుడు జీవీఎల్ నరసింహారావు ఇప్పటికే ఆ స్థానంపైన కన్నేశారు. ఆయన కూడా ఢిల్లీలో గట్టిగానే లాబింగ్ చేస్తున్నారట. మరో కీలక నేత విష్ణువర్ధన్ రెడ్డి కూడా ఈ పదవి పైన చాలా ఆశలు పెట్టుకున్నారు. గత ఎన్నికల్లో టికెట్ కోసం ప్రయత్నించి విఫలమైన విష్ణువర్ధన్ రెడ్డి తనకు ఈసారి పార్టీ నాయకత్వం అవకాశం ఇస్తుందని గట్టిగా నమ్ముతున్నారు. వీరిద్దరూ బీజేపీకి నమ్మకమైన వారు కావడంతో అధిష్టానం కూడా వీరి వైపే మగ్గు చూపే అవకాశం ఉందని తెలుస్తుంది. అయితే cm chandrababu naidu మద్దతు ఉండడంతో నల్లారి ఎంపీ టికెట్ పైన గంపెడాసలు పెట్టుకున్నారు. గతంలో కిరణ్ కుమార్ రెడ్డిని బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడిగా నియమించనుందనే ప్రచారం కూడా జరిగింది. రెడ్డి సామాజిక వర్గానికి చెందిన కిరణ్ కుమార్ రెడ్డికి ఆ పదవి ఇస్తే రాయలసీమలో బలపడొచ్చనే ఆలోచనతో బీజేపీ ఉందన్న గుసగుస కూడా అప్పట్లో వినిపించాయి. కానీ పార్టీ విధేయులకే రాష్ట్ర పగ్గాలు అప్పగిస్తారని అంటున్నారు. ఈ క్రమంలో ఎంపీ అయినా ఇవ్వాలని కిరణ్ కుమార్ రెడ్డి చేస్తున్న ప్రయత్నాలు ఏ మేరకు ఫలిస్తాయో చూడాలి. అసలు బీజేపీకి ఆ ఛాన్స్ దక్కుతుందా, లేకపోతే అనూహ్యంగా TDP నుంచి వేరే ఎవరైనా రాజ్యసభకు వెళ్లే అవకాశం ఉందా అనేదే చాలా ఆసక్తికరంగా మారింది. ఇది meta news అప్డేట్. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరు ఇచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీకు అందిస్తాం. అండ్ మీరేం చేయాలో మీకు తెలుసుగా. ఈ వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.